విద్యార్థులు మాదక ద్రవ్యాలకు, చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలని ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి సూచించారు. బుధవారం నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని jankampet గ్రామంలో గల ప్రభుత్వ పాఠశాలలో అంతర్జాతీయ మత్తు పదార్థాల నివారణ దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పాఠశాల నుండి గాంధీ చౌరస్తా వరకు విద్యార్థిని విద్యార్థులచే అవగాహన ర్యాలీ చేపట్టారు. గాంధీ చౌరస్తాలో మానవహారం నిర్వహించిన అనంతరం పాఠశాలలో విద్యార్థులచే ప్రతిజ్ఞ నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి మాట్లాడుతూ, జిల్లా కమిషనర్ ఆదేశాల మేరకు బోధన్ ఏసీపీ గారి సూచనలతో బోధన్ రూరల్ సిఐ పర్యవేక్షణలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని ఆయన తెలిపారు. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వాలని ఎస్ఐ సూచించారు. ముఖ్యంగా యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని కోరారు. చెడు వ్యసనాలకు లోను కాకుండా తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, దేశానికి మంచి పేరు తీసుకురావాలని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు జోసెఫ్, పాఠశాల ఉపాధ్యాయులు, పోలీస్ సిబ్బంది భీమ్రావ్, లాల్జీ, సాయి కుమార్, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మెరుగుపరుచుకుంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. నేను సానుకూలంగా ఆలోచిస్తానని మరియు నా మంచి కోసం మరియు ఇతరుల మంచి కోసం సానుకూల చర్యలను సమావేశాలలో పాల్గొంటానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
కాబట్టి మీరు ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్క క్లాస్లో మీ యొక్క టీమ్స్, స్కూల్ వైజ్గా టీమ్స్ ఉంటాయి. దీనికి సంబంధించి ఈ టీంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలి. అదేవిధంగా ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే, బాధింపబడ్డ వాళ్ళు ఎవరైనా ఉంటే, డ్రగ్స్కి అడిక్ట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ స్కూల్ టీచర్ల ద్వారా మా దృష్టికి తీసుకొస్తే మేము డీ అడిక్షన్ సెంటర్ వాళ్ళకి రిఫర్ చేస్తాం. అదేవిధంగా మనం డ్రగ్స్ అనేటి పూర్తిగా మన రాష్ట్రం నుండి, మన దేశం నుండి పూర్తిగా నిర్మూలించే వరకు మనం కృషి చేయాలని చెప్పేసి మన గౌరవనీయులైన సీఎం గారి ఆదేశాల మేరకు గౌరవ కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఈ జిల్లా మొత్తం ఈరోజు ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా దీనికి సహకరించినందుకు కృతజ్ఞతలు. ముఖ్యంగా మీ స్కూల్ హెచ్ఎం గారికి, ఫ్యాకల్టీ మెంబర్స్కి, అందరికీ, పత్రికా సోదరులకు అందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you.